ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నటువంటి వ్యక్తి. అదేవిధంగా ఆదిలాబాద్ ప్రాంతంలో కానీ ఈస్ట్ నియోజకవర్గంలో కానీ ఒక మంచి పేరు సంపాదించిన వ్యక్తి శ్రీ కంచర్ల అచ్యుతరావు గారు. ఆయన సేవలు అమోఘం. ఎవరికైనా సహాయం అంటే వెంటనే చేస్తారు అటువంటి వ్యక్తి ఆయన. పది మందికి సహాయం అంటే ముందే ఉంటారు. కొన్ని వేల మందికి అన్నదానం చేసినటువంటి వ్యక్తి ఆయన. సో ఆయన నిన్న ఈ సీన్ చేసిన తర్వాత ఈ చీరలు మీకు ఇచ్చి తీసుకోవడం ఆయన నచ్చలే, ఈ చీరలు మళ్ళీ మీకే ఇచ్చేయమని చెప్పారు. ఇది ఉపకార చారిటబుల్ ట్రస్ట్ అని కొన్ని సంవత్సరాలుగా ఉంది. అది అందులో మా హీరో ఉపేంద్ర బాబు అందరి పేర్లు కలిసి ఉంటాయి. అచ్యుతరావు గారి సమక్షంలో ఇవ్వాల్సినటువంటిది ప్రముఖ నటులు సుమన్ గారు చేతుల మీదుగా అచ్యుతరావు గారు ఇమ్మని చెప్పారు. ఆయన చేతుల మీద ఇచ్చే ముందు ఒక్క నిమిషం సుమన్ గారు అచ్యుతరావు గారి గురించి మాట్లాడి మీకు ఇవన్నీ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఈరోజు మన రాజకీయ కోటలో షూటింగ్ నిన్న ఇవాళ జరిగింది. సో డైరెక్టర్ రాజ్కుమార్ గారికి, అలాగే నిర్మాత కుమార్ గారికి, హీరో ఉపేంద్రకి, అండ్ ముఖ్యంగా ఇక్కడ కెమెరామెన్ గుణశేఖర్ గారికి, డైరెక్టర్ డిపార్ట్మెంట్ ఉన్న అందరికీ ధన్యవాదాలు. ఈ సినిమా నాకు ఒక మంచి వేషం నాకు ఇచ్చారు. మరి ఈ విధానానికి ముందు ఈ రోజు ఇక్కడ ఈ కోటలో షూటింగ్ జరిగింది. నేను ఇదే ఈ కోటకి ఎన్నో సినిమాలు నేను చేసిన, హీరోగా చేసిన వంద సినిమాలు నేను అనుకోవడం యాభై సినిమాలు ఈ కోటకి నేను వచ్చాను. మరి ఇక్కడ షూటింగ్ చేసిన అందరూ మీ ఆశీర్వాదాలతో అందరికీ ఏంటంటే ఈరోజు సినిమా ఇండస్ట్రీలో నలభై ఆరో సంవత్సరం అడుగుపెట్టి ఏడు వందల యాభై సినిమాలు పది భాషల్లో చేయడం జరిగింది. నాకు నా నిర్మాతలు, దర్శకులు, టెక్నీషియన్స్ వాళ్ళందరూ ఆశీర్వాదం. నేను ఒకే విగ్రహం ఈ విగ్రహాన్ని అలంకరించిన మొత్తం సినిమా ఇండస్ట్రీ ముందు పాదాభివందనాలు చేసి, ఎందుకంటే జీవిత ప్రయాణంలో మరి ఇన్ని సంవత్సరాలు నేను ఉంటాను, ఇన్ని సినిమాలు నేను సాధించాను చెప్పి అనుకోలేదు. నా తల్లిదండ్రులు చేసిన పుణ్యం, మీ ఆశీర్వాదాలు. ఈరోజు ముఖ్యంగా మరి ఫస్ట్ టైం ఏంటంటే సినిమాలో మామూలుగా ఏంటంటే వస్తువులు ఇచ్చి మళ్ళీ వస్తువులు తీసుకుంటారు. కానీ ఇక్కడ గొప్ప నిర్మాత ఏంటంటే లేదండి, అక్కడ ఉన్న ఆడపడుచు ఎవరు ఉన్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి అచ్యుతరావు గారు నాకు చెప్పారు. మంచి వ్యక్తి, మరి మీ ఆశీర్వాదాలు ఆయనపై ఆయన బాబుపై ఉండాలి. ఈ సినిమా మంచి హిట్ అవ్వాలి, చాలా బాగా తీస్తున్నారు. సో క్రిస్మస్ సందర్భంగా ఒక గిఫ్ట్ అనుకోండి, ఈ సారీ తీసుకొని మీ సంక్రాంతికి అన్నిటికీ మీ మనస్ఫూర్తిగా మీ ఆశీర్వాదాలు ఈ సినిమాపై ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
ఇప్పుడు సార్ చేతుల మీద ఇస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్కరు తీసుకున్నాము, తీసుకొని పక్కకు వచ్చేసేయండి. మంగళ.
సరే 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 ఎందుకు అయితే ఈ విషయం ఏంటంటే ఆల్మోస్ట్ పదకొండు సినిమాలకి హీరో ఉపేంద్ర బాబు ఆ, నటిస్తున్నారు, ఆయనే హీరోగా. ఇది ఇక్కడ ముఖ్యమైన గమనిక. అంతేకాకుండా అచ్యుతరావు గారి చేతుల మీదుగా ఈ యొక్క ఆ శారీస్ అన్ని కూడా ఒక ఆడపడుచులుగా ఆయన భావించి మీ అందరికీ కూడా సుమన్ సుమన్ గారి చేతుల మీదుగా ఇవ్వమని చెప్పి ఆ ఆయన అక్కడి నుంచి చెప్పారు. సో ఇక్కడ బృందం అందరూ కూడా అంటే అచ్యుతరావు గారికి మా అందరికీ కూడా ఒక అవకాశాలు కల్పించి ఆ సినిమా నిలబెట్టాలని, సినిమా ఇండస్ట్రీ నిలబెట్టాలని ఆయన చాలా తపన పడుతున్నారు. సో ఈ సినిమా కూడా చాలా సహకరించారు. మా అందరూ ఆయన నిర్మాత అయినందుకు మాకు సంతోషంగా ఉంది మా అందరికీ. సో వన్ బై వన్ రండి, ఒక వన్ బై వన్ రండి, ఒక్కొక్కరు రండి. ఒకటి రెండు మూడు తగ్గిపోయినా మళ్ళీ కొనిచ్చేస్తారు. అదే ఆ భయం లేదు. రండి, పక్కకు వచ్చేసేయండి. నిజంగా ఇందాక సుమన్ గారు చెప్పినట్టు ఒక మాట, అతను సినిమాలు ఎన్నో చేస్తున్నారు. ఇందాక చెప్పిన ఆరు వందల యాభై సినిమాలు పైబడి చేసినటువంటి ఆయన ఒక మాట అన్నారు అచ్యుతరావు గారి గొప్పతనం ఏంటంటే, సినిమాలో ఇవ్వడం జరుగుతుంది, మళ్ళీ తీసేసుకుంటారు వాటిని, కానీ వీళ్ళందరూ మా ఆడపడుచులు అని చెప్పి ఆయన అక్కడి నుంచి చెప్పి మీ అందరికీ నిజంగా ఇచ్చేయడం జరిగింది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. సో అచ్యుతరావు గారు మనందరం కూడా క్లాప్స్ కొట్టి ఆయనకి ఆయన ఆయన కుటుంబం ఎప్పుడు కూడా చల్లగా ఉండాలని, ఉపేంద్ర బాబు ఇంకా అనేక సినిమాలు ఆ, హీరోగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అచ్యుతరావు గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much. ఆ ఇద్దరు ముగ్గురు ఎవరున్నారు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఓకే, రెండు నిమిషాలు ఇచ్చేస్తారు. ఓకే.